హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు lining blouse అయితే cutting చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎలా cutting చేసుకోవాలని అర్థమవుతుంది. చూడండి, బ్యాక్ సైడ్ పొడవు అయితే ఇలా ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే నేను పొడవు అయితే కొలుచుకుంటున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, పొడవు వచ్చేసి 23 ఇంచులు అయితే వచ్చింది. ఈ 23 గాను 2 ఇంచులు ఎగస్ట్ అయితే నేను యాడ్ చేసి 25 ఇంచులు అయితే పెడుతున్నాను. 2 ఇంచులు ఎందుకని చెప్పేస్తే బ్యాక్ సైడ్ మనము డాట్స్ వేయని కోసం 1 ఇంచు 1 ఇంచు 2 డాట్స్ వేయడం కోసం 1 ఇంచు 1 ఇంచు అయితే మొత్తము 25 ఇంచులు అయితే యాడ్ చేసేసి 25లో హాఫ్కు ఫోల్డింగ్ చేసేస్తే మనకు 12.5 ఇంచులు అనేది వస్తుంది చూడండి. ఇలా మనం లైనింగ్ ఫోల్డింగ్ చేసేసి 12.5 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకొని ఇప్పుడైతే చూడండి blouse పొడవు అయితే ఇలా కొలుచుకోవాలి చూడండి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు blouse పొడవు వచ్చేసి 14 ఇంచులు అయితే వచ్చింది. ఈ 14 ఇంచులకు గాను 1 ఇంచు ఎగస్ట్రా అయితే కలుపుకొని 15 ఇంచులు అయితే పెట్టుకోవాలా చూడండి. ఈ 15 ఇంచులు ఎందుకని చెప్పేస్తే మనకు పైన షోల్డర్ మీద అటాచ్ చేయడం కోసము, జాయిన్ చేయడం కోసం, కింద హెమ్మింగ్ పట్టి కోసము మొత్తము 1 ఇంచు యాడ్ చేసేసి 15 ఇంచులు అయితే నేను మార్కింగ్ అయితే వేస్తున్నా చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఆల్తీ blouse తీసేసి ఇలా రాంగ్ సైడ్ చూడండి, నేను మడత అయితే రాంగ్ సైడ్ వేసేసి రాంగ్ సైడ్ అయితే పెట్టినా చూడండి. మనం రైట్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, కొంతమందికి ఇలా అలవాటు ఉంటుంది, అందుకని చెప్పేసి ఇలా అయితే నేను cutting అయితే చూపిస్తున్నా చూడండి. ఇలా రాంగ్ సైడ్ మడత వేసేసి నెక్కు ఎడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అయితే పెడుతున్నా చూడండి. ఇలా నెక్కు ఎడల్పు 2.5 ఇంచులు పెట్టుకొని ఇలా కింది వైపు చూడండి, మనం ఆల్తీ బ్లౌజుకు నెక్కు పొడవు ఎంత ఉందో చూసుకొని ఇలా పొడవు అయితే మార్కింగ్ వేసుకోవాలా చూడండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు అయితే పెడుతున్నా చూడండి. మొత్తం కలిపేసి మనకు నెక్కు అలాగే షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే వచ్చింది. ఇంకా సైడ్ వచ్చేసి చూడండి, ఇలా మనం కింది సైడు ఇలా మనకు సైడున సంక భాగాన చూడండి ఖర్చు కనిపిస్తుంది కదా, ఆ ఖర్చు దగ్గరికి మనము మార్కింగ్ వేసుకుని ఇలా కింది సైడు మనం క్లాత్ కొద్దిగా పైకి పెట్టేసి ఇక్కడ మనకు ఖర్చు కనిపిస్తుంది కదా, ఆ ఖర్చు దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు సైడు పొడవు అనేది వచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత అయితే చూడండి నెక్ షేప్ వచ్చేసి మీరు రౌండ్ షేప్ cutting చేస్తారో, స్క్వేర్ నెక్ cutting చేసుకుంటారో, లేదంటే స్టార్ నెక్ cutting చేసుకుంటారో మీ ఇష్టం వచ్చిన నెక్ మీరు cutting అయితే చేసేయండి. నేనైతే రౌండ్ నెక్ cutting అయితే చేస్తున్నా చూడండి. రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇలా సంకపాకన డబ్బా బాక్స్ వేసేసి ఇప్పుడు వచ్చేసి చూడండి మీకు ఇలా 1.5 ఇంచు దగ్గరికి మార్కింగ్ వేసేసి, పెద్ద సైజు కాబట్టి 1.5 దగ్గరికి మార్కింగ్ వేసేసి ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకుంటే మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది చూడండి. ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసి ఇప్పుడు blouse cutting అయితే చేస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకు క్రాస్ cutting అనేది వస్తుంది. క్రాస్గా వేసుకుంటే మనకు క్రాస్ cutting అవుతుంది. మనం స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ cutting అయితే అవుతుంది. ఇలా నేను ఇప్పుడైతే చూడండి క్రాస్ cutting పెట్టేసి చూడండి ఇలా 2 ఇంచు మైన కింది సైడ్ ఫోల్డింగ్ చేసేయాలి చూడండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి ఇలా మనము ఆల్తీ బ్లౌజుకు ఇలా నెక్ కొలత చూసుకొని మార్కింగ్ అయితే వేసేయాలా చూడండి. నెక్ ఎంత వస్తుందో ఫ్రంట్ పార్ట్ నెక్కును ఇలా మార్కింగ్ వేసేసి ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ షేప్ బెల్ట్ని మనము ఖర్చు అనేది కింది వైపు పెట్టేసి కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసేసి మధ్యలో డాట్ వేయడం కోసం ముక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర మధ్యలో డాట్ వేయడం కోసం ఎగస్ట్రా ఖర్చు అయితే వేసుకోవాలా. ఆ తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ ఎట్లుందో ఆ విధంగా యాజిటివ్గా మార్కింగ్ అయితే వేసేయండి. ఇలా సేమ్ మార్కింగ్ వేసుకొని ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నా. తీసేసిన తర్వాత ఇంకా ఈ పీసులని మనకు కదలకోకుండా మీకు అర్థం అవ్వడం కోసం నేను సేఫ్టీ పిన్స్ పెట్టి చెప్తున్నాను. ఇలా కింద ఒకటి పైన ఒకటి సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటే మనకు పార్ట్స్ అనేవి కదలకోకుండా ఉంటాయి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా cutting అయితే చేసేయండి. ఇంకా ఇలా cutting చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వచ్చేసి నీట్గా ఇవి పీసులన్నీ cutting చేసేసి నీట్గా ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి చూడండి ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసేస్తే మనకు 4 లేయర్స్ అనేవి వస్తాయి చూడండి. ఇలా 4 లేయర్స్ వచ్చిన తర్వాత మనకు హ్యాండ్స్ లూజు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేయండి.
ఇలా 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా చూడండి, క్రాసులు ఇలా పీసులు అన్నీ నీట్గా cutting చేసుకున్న తర్వాత చూడండి 2 లేయర్స్ వచ్చేసి నేను కొద్ది ఇలా 4 లేయర్స్ వచ్చిన తర్వాత మనకు లూజ్ సరిపోకుంటే ఒక 2 లేయర్స్ వచ్చేసి మనము వెనక్కి జరుపుకుంటే మనకు వన్ సైడ్ అనేది జాయింట్ అయితే వస్తుంది. హ్యాండ్కు ఒక హ్యాండ్కు వన్ సైడ్ అయితే జాయింట్ అనేది వస్తుంది. ఇలా హ్యాండ్స్ పొడవు అయితే చూసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో హ్యాండ్స్ లూజ్ దగ్గర ఒక 1 ఇంచు మన ఎగస్ట్రా పెట్టేసి హ్యాండ్ పొడవు అయితే చూడండి ఇలా వేసుకున్న తర్వాత పొడవు చూసుకొని సంఖ భాగానగుని మనము ఇలా మార్కింగ్ అనేది చూసుకొని మార్కింగ్ వేసుకుంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా హ్యాండ్ షేప్ ఇచ్చేసి హ్యాండ్ అయితే cutting చేసుకోవడమే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ గుని cutting అయితే చేసేయండి. ఇలా ఇప్పుడైతే షేప్ బెల్ట్ చూడండి, ఇలా పొడవు చూసుకొని కాస్త మనము ఎగస్ట్రానే పెట్టుకుంటే మనము స్టిచ్ చేసిన తర్వాత cutting చేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి చూడండి, షేప్ కోసం వచ్చేసి నేను 3.5 ఇంచులు అయితే ఇక్కడ ఒక మార్క్ అయితే వేస్తున్నా చూడండి. ఆ తర్వాత ఇటు సైడ్ వచ్చేసి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ వేసుకొని మనము షేప్ బెల్ట్ అనేది షేప్ ఇచ్చుకుంటే మనకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా షేప్ అయితే మార్కింగ్ ఇచ్చేయండి. షేప్ బెల్ట్ చూడండి, చాలా సింపుల్గా మనము cutting అయితే చేసేసి స్టిచ్ చేసేటప్పుడు ఇంకా ఏమన్నా మీకు అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉంటే అడ్జస్ట్ చేసేసి బ్లౌజుకు స్టిచ్ చేసుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇంకొక పీసుని మనము క్లాత్ lining క్లాత్ ఇంకొక పీసుని cutting చేసేసి 2 పీసెస్ lining 1 పీసెస్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ వేసేస్తే మనకు షేప్ బెల్ట్ అనేది మందం వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్.